జీవన సూత్రాలు అమూల్య సత్యాలు. గొప్ప సమాజం మనిషి శరీరం వంటిది. అందుకే శరీరమైన సమాజమైనా అందులో ఏ ఒక్క భాగానికి బాధ కలిగినా నివారణకు అందరూ నడుం బిగించాలి. ఈ వాక్యం ఒక గొప్ప ఉపమానాన్ని ఉపయోగించి సమాజం యొక్క ఏకత్వాన్ని, పరస్పర సహకారాన్ని వివరిస్తుంది. దీని అర్థాన్ని విశదీకరించగా, ఉపమానం. ఇందులో ఉపమానం సమాజాన్ని మనిషి శరీరంతో పోల్చడము ద్వారా ప్రతి వ్యక్తి లేదా భాగం సమాజంలో ఒక అవయవంగా పరిగణించబడుతుంది. సారాంశం: శరీరంలోని ఏ అవయవానికి బాధ కలిగితే మొత్తం శరీరం స్పందిస్తుంది. అలాగే సమాజంలో ఎవరికైనా కష్టం వస్తే అందరూ కలిసి సహాయము చేయాలి. ఇది పరస్పర బాధ్యతను, మానవతా విలువలను మరియు సమాజంలో ఏకత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఒక్కరి బాధను అందరూ తమ బాధగా భావించి పరిష్కారానికి ముందుకు రావాలి. ఉదాహరణ, ఒక వ్యక్తి అనారోగ్యం వచ్చినప్పుడు కుటుంబం, స్నేహితులు, సమాజం కలిసి అతనికి సహాయం చేస్తే అది మంచి సమాజం లక్షణం. ఇదే విధంగా సామాజిక సమస్యలు, ఆర్థిక కష్టాలు లేదా అన్యాయాలు ఎదురైనప్పుడు అందరూ కలిసి స్పందించాలి. ఈ భావన వసుధైక కుటుంబం అనే భారతీయ తత్వాన్ని కూడా ప్రతిబింబిస్తుంది.